హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నలుగురు ఐదుగురు ఇంటికి వచ్చినప్పుడు రొయ్యల కర్రీని ఇలా చేసి పెట్టండి, జన్మలో మర్చిపోరనమాట ఆ రుచి అనేది. ఎప్పుడు రొయ్యల కర్రీ చేసుకోవాలన్నా కానీ ఇలాగే చేసుకుంటారు. ఇంకా మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారనమాట, అంత రుచిగా వస్తుంది. నీచు వాసన అనేది లేకోకుండా రొయ్యల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా గ్యాస్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని ఇందులో ఒక 100 గ్రాముల వరకు నూనె అనేది వేసుకోండి. నేను ముందుగానే రొయ్యల్ని శుభ్రంగా కడిగి తోక తలకాయ తీసేసి ఇలా పెట్టి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఈ రొయ్యల్ని మనం కాగిన ఆయిల్లో వేసుకుందాం. రొయ్యల కర్రీ అనేది నీచు వాసన లేకుండా రావాలంటే ఇక్కడే మీరు గమనించాలండి. కాగిన ఆయిల్లో వేసేసి అటు ఇటు తిప్పేసి ఫ్రై చేసి తీసేస్తుంటాం. కానీ అలా కాదండి. అలా చేశారంటే నీసు వాసన అనేది ఎక్కడో దిక్కున కొంచెం అయినా సరే మనకి వస్తూనే ఉంటుంది. ఇదిగోండి, రొయ్యల్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ వచ్చేసి చిన్న చిటికెడు వేయండి, ఎక్కువ కూడా అవసరం లేదు. చిటికెడంత సాల్టు, ఒక టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉప్పు కారం యాడ్ చేయడం వల్ల అందులో ఉన్న నీచు వాసన పోయి మనకి కర్రీలో కూడా ఇవి కలిసిపోయి టేస్ట్ అనేది బాగుంటుంది. చప్పగా లేకోకుండా రొయ్యలు అనేవి మనం అప్పుడప్పుడు తింటున్నప్పుడు చప్పగా అనిపిస్తూ ఉంటాయండి. రొయ్యలకి ఆ పులుసు అనేది పట్టక. ముందుగానే ఇలా ఉప్పు కారం వేసి వేయించారనుకోండి, నీచు వాసన లేకోకుండా కూరలో కూడా చాలా చక్కగా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇలా వేయించుకున్న రొయ్యల్ని తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. రొయ్య కూడా మనకి ఎక్కడా విడిపోదండి, చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే మీడియం సైజు ఉల్లిగడ్డలు 4 తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇందులో వేసేయండి. 4 పచ్చిమిర్చి తీసుకొని ఇలా గుండ్రంగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిపోవాలన్నమాట. గోల్డెన్ రెడ్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై అవనివ్వండి. ఇవి చూడండి, మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది ఇలా నీరు వదిలేసి చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 మీడియం సైజు టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. మీరు ఈ టమాటాలకు బదులు వంకాయ వేసుకోవచ్చు, లేదా దోసకాయనే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే టమాటాలు యాడ్ చేశాను. ఈ టమాటాల పైన ఉన్న స్కిన్ మొత్తం కూడా సెపరేట్ అయిపోయే వరకు కూడా ఫ్రై చేసుకుందాం. ఇంకా చూడండి, మనకి టమాటాలు అనేవి ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇందులోనే కారం వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకున్నాను నేను. వచ్చి చిన్న టీ స్పూన్తో వేసానండి, ఎందుకంటే పచ్చిమిర్చి అనేవి యాడ్ చేశాను కాబట్టి కొంచెం తక్కువగా కారం అనేది వేసాను. కారం వేసిన తర్వాత ఇది మొత్తం కూడా ఒకసారి కలుపుకుందాం.
ఇలా ఒకసారి కలిపేసుకొని ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. అప్పుడు రొయ్యలకి కారం, ఉప్పు, ఈ టమాటా పులుపు అనేది పట్టి చాలా రుచిగా రెడీ అవుతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది ఇందులో వేసేయండి. ఇలా వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసేద్దాం. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి మొత్తం కూడా ఒకసారి కలుపుకుందాం. చూడండి, వాటర్ మొత్తం కూడా ఇంకిపోయినాయి కదా. మనకి గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా కావాలి అంటే కర్రీ అనేది ఇలా ఉన్నప్పుడే కొంచెం లైట్గా మసాలా అనేది యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి కర్రీ అనేది నీచు వాసన లేకోకుండా రుచి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. అదేనండి, చికెన్ మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇలా యాడ్ చేసుకొని ఇది మొత్తం కూడా బాగా కలిపేయండి. ఇలా కలిపేశారంటే ఆ మసాలా ఫ్లేవర్ అనేది కర్రీకి బట్టి కూర రుచి అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఎవరైనా మనం ఇంటికి వచ్చినప్పుడు ఎక్కువగా చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ లేదా బిర్యానీలు కానీ ఇవన్నీ ట్రై చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ రొయ్యల కర్రీని ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసి పెట్టండి, నీచు వాసన లేకోకుండా చాలా రుచిగా చాలా ఇష్టంగా లాగించేస్తారు. అంత రుచిగా ఉంటుందండి. ఇలా కనుక చేసి పెట్టారంటే మీకు 100కి 100 మార్కులు పడాల్సిందే. ఎలా చేసావు ఎలా చేసావు అని అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు చేసిన కర్రీ అనేది ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you.